సార్, ఇందాక మధ్యాహ్నం జరిగిన ఒక ఇన్సిడెంట్ సార్, కాశీ అనే ఏరియాలో తొక్కులాటలో దాదాపు తొమ్మిది మంది దాకా చనిపోయారు. అది ఇప్పుడు ఎంత దాకా లీస్ట్ వెళ్ళిందో తెలియదు. అంటే ఎందుకని చెప్పేసి ఇలా జరుగుతుంది?
ఇప్పుడు చాలా విషాదకర వార్త అది. నిజంగా సెక్యూరిటీ లోపం వల్లే జరుగుంటుంది అది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఏదైనా ఒక మంచి జరుగుతుంది, ఒక పుణ్యకార్యం జరుగుతుంది, ఈ సమయంలో మనం దైవ దైవాన్ని దర్శించుకుంటే మంచి జరుగుతుందనే ఆలోచనలోకి ఎక్కువగా వెళ్ళిపోతున్నారు జనాలు. వాస్తవంగా అక్కడున్న జ పరిస్థితిలో మన బిడ్డలేంటి, మన కథ ఏంటి, మన సంగతిని చూసుకోకుండా ఒకరి మీద ఒకరు ఎగబడిపోయి వెళ్ళడం, వేలం వెరిగా వెళ్ళడం మాత్రం ఇలాంటి విషాదాలకు దారితీస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరు కూడా దైవభక్తి ఉండాలి, మంచి ఉండాలి, చెడు ఉండాలి, కాదని ఎవరు అనరు. కానీ ఏలం వెర్రిగా వెళ్ళిపోయి ఇష్టానుసారం ఒక పదివేల మంది పెట్టే కాడ లక్ష మంది వెళ్ళిపోవడం, వెయ్యి మంది పెట్టే కాడ పదివేల మంది వెళ్ళిపోవడం, తొక్కిసలాటకు దారి తీసి ప్రాణాలు పోతున్నాయి. జాగ్రత్త, ప్రభుత్వ జాగ్రత్తలు ఎలా ఉన్నా మన జాగ్రత్త మనం చూసుకోవాలి కదా, మన కుటుంబ జాగ్రత్త మనం చూసుకోవాలి కదా. కానీ ఇంత భయంకరమైనటువంటి దుర్ఘటనలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ జరుగుతున్నాయి. మన బస్సు యాక్సిడెంట్ కానీ, ఈవేళ ఈ తొమ్మిది మంది అంటున్నారు, ఇంకా ఎంతమంది చనిపోయారో ఎవరికి తెలియదు. కానీ ఇన్ని విషాదాలు జరుగుతున్నా కుటుంబాల పట్ల యజమాని, అంటే కుటుంబ యజమాని అంటే తల్లిదండ్రులు కానీ వీళ్ళు కానీ ఎందుకు బాధ్యత తీసుకుంటలేదు, ఎందుకు జాగ్రత్త పడట్లేదు? ఇప్పుడు ప్రతి చోట జనాలు ఎక్కువగా ఉంటే ఇక్కడ ఏదన్నా పొరపాటుని ఏదన్నా చిన్న గల్లంతులాటది అయిపోయి తొక్కుసలాట అయితే ప్రాణాలు పోతున్నాయి కదా. ఇప్పుడు దైవానుగ్రహం పక్కన పెడితే ప్రాణమే పోతుంది కదా. ఇలాంటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి మనం. ఇంటి దగ్గర ఉండి పూజ చేసుకుంటే దేవుడు రానంటున్నాడా ఇంటి కొంపతీసి?
సార్ అంటే అంటే గతంలో కూడా మొన్న రీసెంట్లీ మన ఆర్సీబీ గెలిచిన శుభ సందర్భంలో అప్పట్లో కూడా ఇలానే ఇలా ఇదే సిచ్యువేషన్ అయింది సార్, చాలా మంది చనిపోయారు. కానీ ఎందుకని చెప్పేసి ఇలా జరుగుతున్నాయి ప్రతిసారి? అంటే చాలా చోట్ల జరిగాయి కదా ఇలా. ఇప్పుడు ఆర్సీబీ విన్ అవ్వడం కూడా అక్కడ కూడా చాలా మంది చనిపోయారు ఇలా అని చెప్పేసి.
అవును,
అంటే దీనికి ఏ విధంగా
భక్తి ఇప్పుడు భక్తి ఉండాలండి, మూ మూఢభక్తి ఉండకూడదు. భక్తి ఉండాలి, దైవభక్తి ఉండాలి, దైవ చింతన ఉండాలి, మనకి దానగుణం ఉండాలి, మంచితనం ఉండాలి, కాదని ఎవడు అంటలా. కానీ జాగ్రత్త ఎందుకు ఎందుకు ఉండలేదు? నీకు భక్తి కావాలి, ఏ నీకు అనుగ్రహం కావాలి, నువ్వు దానగుణం చేస్తున్నావు, కానీ జాగ్రత్త పడటం ఎందుకు పడట్లేదు? ప్రాణాలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నా కూడా జాగ్రత్త పడకుండా వేలం పెరిగా వెళ్ళిపోతే ఇప్పుడు నాలోటి ఏదన్నా అంటే దైవభక్తి లేదేమో అనుకుంటారు. నేను కూడా హిందువునే కాదంటలా. కాకపోతే ఏంటంటే భక్తిగా దైవ భక్తి చేసుకోవచ్చండి, కానీ మన మన కుటుంబాల పట్ల మన సెక్యూరిటీ ఉండాలి కదా, చూసుకోవాలి కదా.
అంటే ఇలా ఉన్నప్పుడు ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి సార్, నియమాలు
ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందండి? ఈవేళ వెయ్యి మంది వస్తున్నారు అనుకుందాం, లేకపోతే రెండు వేల మంది వస్తున్నారు అనుకుందాం. అక్కడ ఒక వంద మందినో ఒక యాభై మందినో పోలీసులు పెడుతుంది. ఉవ్వెత్తిన ఒక లక్ష మంది పోగైపోతే ఎవడు మాత్రం ఏం చేయగలుగుతాడు? పోలీసులే దేవుళ్ళు కాదు కదా, మానవ మాత్రులే కదా. ఒకరి మీద ఒకరు పడిపోయి కొట్టుకు ఒకరి మీద ఒకరు పడిపోయి తొక్కి తొక్కేసుకుని చచ్చిపోతుంటే పోలీసులు కూడా వాళ్ళ వారి ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలి, చచ్చిపోతారు. వాస్తవంగా మనం ఒక కార్యక్రమం మీద వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి జనసమూహం ఎంత ఉంది, ఇక్కడ మన కుటుంబం పట్ల పిల్లలతో వెళ్తున్నాము, ఎలా సెక్యూరిటీ తీసుకోవాలి, జాగ్రత్త ఉందా లేదా. ఇప్పుడు దేవుడు మన ఇంటికాడ ఉన్నా మొక్కుకున్నా దేవుడు కరుణిస్తాడు. మనం కావాల్సింది స్వచ్ఛమైనటువంటి దైవత్వము, దైవాన్ని మనం కొలుసుకోవడం. కానీ ఇష్టానుసారంగా జనాలు వెళ్ళిపోతుంటే ఎక్కువ అవుతున్న కొద్ది జనం ఎక్కువ అవుతున్న కొద్ది కొన్ని కనీసం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం మనపై ఉంటుంది కదా. ఏ జాగ్రత్తగా తీసుకోకుండా వెళ్ళిపోయి మూకుమ్మడిగా వెళ్ళిపోయి ఒకరి మీద ఒకరు పడిపోయి చచ్చిపోతుంటే ఇలాంటి ఉపద్రవాలు జరుగుతున్నా ఇంకా కనువిప్పు ప్రజల్లో రాలేదంటే వారి మూఢనమ్మకం అయి ఉంటుంది వాస్తవంగా చెప్పాలంటే. ఎందుకంటే మనం బ్రతికితేనే ఏదైనా చేయగలం, చనిపోతే ఏం చేయలేం కదా. ఇప్పుడు మన కుటుంబంలో ఏ చిన్న విషాదమైన తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దైవ అనుగ్రహం కావాలి, కాదని ఎవడు అంటలా. దైవానుగ్రహాన్ని వెళ్ళండి, దైవానికి మొక్కుకోండి కాదంటలా. కానీ జనాభా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు త్వరగా ముగించుకుని వచ్చేసి జాగ్రత్త పడితే ప్రాణాలు కాపాడుకోగలుగుతాం. నిజంగా అంత పెద్ద విషాదం, ఓ చిన్న టెంపుల్, అది ఉన్నంత చిన్న టెంపుల్ అది. ఆ టెంపుల్లో అంత పెద్ద విషాదం అంటే ఆశ్చర్యపోతున్నాం మేము. అసలు అంత ఘోరం అక్కడ ఎలా జరిగింది ఏంటంటే వేలంబరి ఎవరో ఏదో ప్రాపకాండ పుట్టించుంటాడు, వెంకటేశ్వర స్వామి వెంటనే కరుణించేస్తాడని చెప్పి ఏదో అని ఉంటారు. ఒకరి మీద ఒకరు పడిపోయి చచ్చిపోయారు. నిజంగా చాలా విషాదం. దీని పట్ల ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించి వారికి న్యాయం చేసి ఎప్పటికైనా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకుంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.